Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube channel స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జగనన్న అమ్మఒడి 2022-23 త్రైమాసికానికి అమౌంట్ 13,000 రూపాయలు మీకు ఎవరికైతే అమౌంట్ పడలేదో వారందరికీ నిన్నటి రోజున సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్ బటన్ నొక్కి ఈ జగనన్న అమ్మఒడి డబ్బులు అనేది మీ మహిళల ఖాతాల్లో, తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అంతేకాకుండా అమ్మఒడి 13,000 రూపాయలు ప్లస్ ysr cheyutha 18,750 రూపాయలు అనేది జమ చేయడం జరిగింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ అమ్మఒడి ysr cheyutha సంబంధించి అమౌంట్ అనేది నిన్నటి రోజున సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్ బటన్ నొక్కి మధ్యాహ్నం 12 గంటల నుంచి ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ జగనన్న అమ్మఒడి 13,000 రూపాయలు పడినాయో లేదో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అది కూడా లైవ్లో నేను చూపిస్తాను. లేదంటే బ్యాంకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ అమ్మఒడి ysr cheyutha డబ్బులు 13,000 ప్లస్ 18,750 రూపాయలు మహిళల ఖాతాల్లో, తల్లుల ఖాతాల్లో డబ్బులు నిన్నటి రోజు నుంచి పడుతున్నాయి. అంతేకాకుండా ఈ ysr cheyutha సంబంధించి ఎవరికైతే 2002-23 త్రైమాసికానికి సంబంధించి డబ్బులు పెండింగ్ ఉంటాయో వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది నిన్నటి రోజున రిలీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ysr cheyutha అమ్మఒడి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching video. Jai Hind.